మృత్యుదేవత నెత్తిన నాట్యం చేస్తుంటే భోగాలు భాగ్యాలు మనిషికి సుఖం ఏం కలిగిస్తాయి అంటే, నీకు మృత్యు ఉందనే సంగతి నీకు తెలిస్తే.
భగవద్గీతలో కంటే కఠినంగా ఉంది.
జంతువులు అంటున్నాడండి భగవద్గీతలో మన, ఇంకా అంతకన్నా ఇంకేం తిట్టాలండి? కానీ ఇప్పుడు జంతువుల దగ్గర ఈ మాట మాట్లాడితే జంతువులు కూడా ఒప్పుకోవు.
ఆ, లేదు, జంతువులది మన జంతువులు చాలా బెటర్.
మేము చాలా బెటర్ మీకన్నా, మీరు అంతకన్నా మాకన్నా నికృష్టులు అని చెప్తాయి జంతువులు.
మనుషులంత దుర్మార్గులు ఇంకోళ్ళు లేరు.
అర్థమైందా?
చేసిన మేలు
కో ఇక్కడ ఏమంటాడంటే ఇప్పుడు ఇవన్నీ మృత్యుదేవత నెత్తి మీద నాట్యం, నేను చెప్పేది అదే. ఇప్పుడు చూడండి, మనం ఎవరో చుట్టం జరిగిపోతాడు, లేదా స్నేహితుడు జరిగిపోతాడు, వాడి కష్టానికి వెళ్తాం, చూసి వస్తాం, అబ్బా ఏదోనండి ఆశ్రమం పెట్టాడు, రోజు ఏడ్చేవాడు, అందరూ మోసం చేస్తున్నాడు, ఏడ్చాడు, చచ్చిపోయాడు అని నా మీద జాలి పడతారు మీరు. కానీ ఒకరోజు నీకు కూడా చావు వస్తుందనే జ్ఞానం ఎందుకు రాదయ్యా? నా చావు చూసావు, నాతో పాటు ఇంకో ఇరవై మంది చావులు చూసావు నీ జీవితంలో, నీ చావు వస్తుందనే ఏనాడన్నా నీకు గుర్తొచ్చిందా? చెప్పండి స్వామి. సానుభూతి చూపిస్తాం పోయిన వాడి గురించి, మనం పోతామనే జ్ఞానం కలుగుతోందా? అదే మాయ. ఇక్కడ అదే చెప్తున్నాడు వాడు. మృత్యుదేవత నెత్తి మీద నాట్యం చేస్తుంటే భోగాలు భాగ్యాలు మనిషికి ఏం సుఖం ఏం కలిగిస్తాయి? ఎవడికి సుఖం కలిగిస్తాయి ఇవి భోగాలు భాగ్యాలు? మృత్యువు తనకు ఉంటుందని తెలియని వాడికి తెలుసు. రేపు పొద్దున్న నేను బతుకుంటానో లేదో అని అనుకున్నవాడు ఎట్లా ఉంటాడు? రేపు పొద్దున్న నీ చావు ఖాయమని చెప్పాను రా, సపోజ్ ఉరి తీస్తామని చెప్పాం, ఆ రోజు రాత్రి చికెన్ వేసుకుని భోజనం చేస్తావా?
ఆ తిండే ఎక్కదు, తిండే ఎక్కదు.
రేపు నేను ఉరి తీస్తారు చెప్పెళ్తారు, పొద్దున ఐదింటికల్లా వచ్చి ఉరి తీస్తామని. ఆవాళ హాయిగా మందు కొట్టి రెండు చికెన్లు తిని కూర్చుంటావా? ఎందుకని? ఎందుకు భయమే ఉంది? చావడం ఖాయం. నువ్వు వద్దన్నా ఉరి తీయడం ఖాయం రాయ్యా, దేనికి భయపడతావు నువ్వు? నన్ను అడిగితే అప్పుడు హాయిగా తినాల. అంతకు ముందు వరకు ఉన్న కోరిక ఏదైతుందో శుభ్రంగా తీర్చేసుకో. పోయిన తర్వాత సంగతి పోయిన వాడు ఎలాగో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడు మనవి చేసేది ఏంటంటే, మనందరికీ మృత్యుదేవత నెత్తి మీద ఉంది, ఆవిడ డ్యాన్స్ ఆడుతోంది. ఈ జ్ఞానం లేకుండా ప్రపంచాన్ని ముంచి గురువుల్ని మోసగించి నువ్వు ఏం బాగుకుందామని మోసాలు చేస్తున్నారు అయ్యా. ఇది ఎందుకు స్మృతిలోకి రాదు మీకు? అంటే రాని వాళ్ళ సంగతి, అందరినీ కాదు. ఎందుకు రాదు మనకి జ్ఞప్తి? ఇదే మాయ. ఎందుకని మనం అందరం కూడా బేసికల్గా ఈ శరీరాన్ని నమ్ముకుని ఉన్నాం, ఇది పోతుందనే జ్ఞానం మనకి లేదు. అందుకని అది తెలిసిన వాడికి సుఖాలు భోగాలు వద్దంటాడు. అది తెలుసుకున్నాడు ఏమంటాడు? వద్దురా నాయన, అడవికి వెళ్ళిపోయి హాయిగా మా ఇంత రెండు కందమూలాలు తిని పండ్లు ఏమన్నా దొరికితే తిని బతుకుతాను నేను, ఇవి మాత్రం నాకు వద్దంటాడు. ఎందుకని? నువ్వు చేసే ప్రతి పనిలోనూ పాపం ఉంది. నువ్వు గొప్పగా చెప్పచ్చు నేను న్యాయంగా సంపాదించాను, అంతా అబద్ధం, అంతా అబద్ధం. ప్రతివాడు చేసే పనిలోనూ తప్ప ఉంది, పాపం ఉంది. ఎందుకని? ఇదేదో నాకు కావాలనే కోరిక లేకుండా ఏ పనైనా చేసావా?
ఆలోచించండి. పక్కవాడికి మంచిగా అవ్వాలనే ఉద్దేశంతో త్యాగబుద్ధితో నువ్వు ఏమైనా పనులు చేసావా? చేయనప్పుడు దానిలో ఏదో వాటా అడుగు ఆశించే కదా నువ్వు చేసింది, అది చేయంగానే ఆ కర్మఫలం నిన్ను పట్టుకుంటుంది, పాపం ఆటోమేటిక్. అర్థమైనా? ఇదే సూక్ష్మం, ఇంతకన్నా ఇంకేం లేదు. కాబట్టి ఇవు ఇప్పుడు వాడు చెప్తున్నాడు చూడండి, ఇంకా తక్కని ఉదాహరణ. మనిషిని, నేను చెప్పినదే వస్తోంది, మనిషిని ఉరిశిక్షకు వేలాడదీసి నీకు పలహారాలు గౌరవాలతో పూజిస్తాను అంటే ఏమిటి సుఖం? నీ ఏలాడదీశారు నిన్ను అంటే మామూలుగా ఊరేసినప్పుడు పేక్ అది కాదు, సపోజ్ తల్లకిందులకు ఏలాడేశారనుకో, కాళ్ళు పైకి కట్టి కిందకి ఏలాడేశారు, ఇక్కడ తీసుకొచ్చి చికెన్ ముక్క తిన్ పెడుతున్నారు, తినరా అయ్యా నువ్వు బాగా ఇష్టం కదా చికెన్ తినమని. తాడు ఎప్పుడు గుంజితే అప్పుడు పోతావు నువ్వు, అప్పుడు నువ్వు ఇష్టంగా తింటావా? తర్వాత దండలేస్తానంటున్నారు. పలహారాలు గౌరవాలతో పూజిస్తానంటే ఏమిటి సుఖం? తీసేదేమో ఉరి. కాబట్టి మనం సొంతంగా నేను నా కోసం నేను అనుభవించడానికి కర్తృత్వం భోక్తృత్వం ఇవి పెట్టుకుని పనులు ఎంతకాలం చేస్తున్నావో నువ్వు ఉరి తీసి వేలాడేవాడి పరిస్థితిలోనే ఉన్నావు. ఈ అనుభవించేవన్నీ కూడా ఉరి వేసేవాడికి ఇచ్చినటువంటి గౌరవ పురస్కారాలు ఆహార పదార్థాలు లాంటివి. ఇంతకన్నా పచ్చిగా నిక్కచ్చిగా ఎలా చెప్పాలో ఆయనకి తెలియలేదు, నాకు అంతకన్నా తెలియదు. ఓకే, పైన వివరించిన అభిమతాన్ని అనుసరించిన సుఖము లేదు, పురుషార్థం లేదు, పుణ్యం అంతకన్నా లేదు. అంటే చచ్చిపోతానని తెలిసి కూడా నువ్వు అన్నీ అనుభవిద్దామని అనుకున్నావు చూసావా, అది అనుసరించినంత కాలం నీకు సుఖం లేదు, పురుషార్థం లేదు. పురుషార్థం అంటే ఏమిటి? పురుషుడుగా పుట్టినందుకు నువ్వు నాలుగు అర్థాలు సంపాదించాలి, పురుషార్థాలు: ధర్మ, అర్థ, కామ, మోక్ష. చివరిది మోక్షం. అర్థమైందా? ఏది పాటించినా, ఈ మిగతా మూడు ఏమి పాటించినా కూడా ధర్మం అనే దాన్ని విడిచిపెట్టకూడదు. ఇప్పుడు అసలు కనపడని వస్తువే అది. అర్థమైందా కాదా? నిజం కాదా? కాబట్టి పుణ్యం అంతకన్నా లేదు.